హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వీడియోలో ghee rice and egg masala curry రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. మనం మామూలుగా గీ రైస్లోకి నూనె వంకాయ కానీ గుత్తి వంకాయ కానీ చేసుకుని తింటాం కదా, ఇవాళ డిఫరెంట్గా ఎగ్ మసాలా అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ ఎగ్ మసాలా మనము చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా బాగుంటుంది.
పొద్దున్న నుంచి రాత్రి చేసినంత.
చూసారు కదా, Ghee rice అయితే చక్కగా కుదిరిందండి.
నేను ఎంత
ఈ కాంబినేషను అదిరిపోతుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎగ్ మసాలా అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసినట్లయితే చాలా బాగుంటుందండి. మామూలుగా మనము ఎగ్స్ అవి ముందు వేయించుకొని చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఇలా డైరెక్ట్గా బాయిల్ చేసి చేసుకోవడం కూడా చాలా కమ్మగా ఉంటుంది.
నాకు ఈ కప్పులో అయ్యి చారు.
ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. గీ రైస్కి నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని హాఫ్ గ్లాసు మామూలు రైస్ తీసుకొని రెండు మిక్స్ చేసి శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. బిర్యానీ మసాలా అండి, దాల్చిన చెక్క, అలాగే స్టార్ అనైజు, లవంగాలు, యాలకులు, షాహీ జీరా హాఫ్ టేబుల్ స్పూను, బిర్యానీ ఆకులు 2 అండి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి రెండును. 1.5 టేబుల్ స్పూను నెయ్యి, అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర హాఫ్ కప్పు, పుదీనా హాఫ్ కప్పు అండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ముందు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. 1.5 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, స్టార్ అనైజ్ వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. మామూలుగా మనము కొబ్బరి పాలు వేసి కూడా చేసుకోవచ్చండి Ghee rice, బాగుంటుంది. టైం లేదు అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మరీ కమ్మగా ఉంటుందండి. మనం నిల్వ చేసి పెట్టుకుంటాం కదా, అలా కాకుండా అప్పటికప్పుడు చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
హాఫ్ కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా అండి. పచ్చివాసన అంతా పోయేసిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసి ఆయిల్లోనే వేయించుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి బాగా కమ్మగా ఉంటుంది. బియ్యమైతే ఈ గ్లాస్ తీసుకొని 2 గ్లాసులు బాస్మతి రైసు, హాఫ్ గ్లాసు మామూలు మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ వేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఎసరు వేసేసానండి. 5 గ్లాసులు ఎసరు వేసేసాను. ఇది మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం మొత్తం వేసేసుకోవడమే. ఉప్పు వేస్తున్నానండి, రుచికి సరిపడినంత 1.5 టేబుల్ స్పూను ఉప్పు అయితే వేసేసాను. ఎసరు కూడా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో బియ్యం వేసేసుకోవడమే. బియ్యం వేసేసి వెంటనే మూత పెట్టకుండా కొద్దిగా ఉడికిన తర్వాత మూత పెట్టుకుంటే మనము డేక్షాలో చేసుకుంటే ఎలా ఉంటుందో రైసు అలానే ఉంటుందండి. లేదంటే మసాలా పైన ఉండిపోయి రైస్ కింద ఉండిపోతుంది. అలా కాకుండా శుభ్రంగా కలిపెట్టి కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుంటే మనకి రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇది ఉడికి ప్రెషర్ పోయి విజిల్ వచ్చి ప్రెషర్ పోయేలోపు ఎగ్ మసాలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. 8 గుడ్లు తీసుకొని ముందుగా ఉడికించి పెట్టుకొని పొట్టు తీసి పెట్టేశానండి. 4-5 బాగా పండిన టమోటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. 1.5 టేబుల్ స్పూను కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర, 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కరివేపాకండి. ఈ విధంగా చేసుకుంటే ఎగ్ మసాలా అనేది చాలా బాగుంటుందండి. ఎగ్ మసాలాని డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క లవంగా వేసేసుకోవాలి. ఇది వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఎగ్ మసాలా మామూలుగా మనము గసగసాలు ఇవన్నీ వేసి చేసుకుంటుంటామండి. జీడిపప్పు కూడా వేసి చేసుకుంటుంటాము. అలా కాకుండా సింపుల్గా ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు చాలా బాగుంటుంది టేస్ట్.
మసాలాలు ఎక్కువగా వేసినట్లయితే ఎగుటు పుట్టేస్తుందండి. సింపుల్గా ఈ విధంగా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిపాయ వేగిపోయిందండి. టమాటా ముక్కలు వేసేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేగితేనే కూర అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలండి టమోటా. ఇప్పుడు ఇందులో కారము, పసుపు, ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూను కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. చక్కగా మగ్గిపోయింది. ఆయిల్ కొద్దిగా పైకి తేలే వరకు మగ్గిన తర్వాత 1.5 గ్లాస్ కానీ 2 గ్లాసులు కానీ నీళ్ళు వేసి మసాలా మొత్తము ఉడికే విధంగా ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న గుడ్లు వేసేసుకోవాలి. గుడ్లు ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేసుకుంటే లోపల వరకు మసాలా పట్టి తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. చూసారు కదా, చక్కగా ఉడుకుతుందండి. ఇందులో గుడ్లు వేసేసుకోవడమే. మూత పెట్టేసి ఉడికించుకోవడమేనండి. ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. చక్కగా ఉడికిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసేసి ఒకసారి మొత్తం కలుపుకొని దించేసుకోవడమే. చూసారు కదా, రైస్ కూడా విజిల్ వచ్చింది, ప్రెషర్ కూడా పోయింది, చక్కగా ఉడికిపోయిందండి. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎగ్ మసాలా కూడా చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలిపోయింది. ఈ విధంగా తేలిన తర్వాత మనకి కూర రెడీ అయినట్టండి. ఆయిల్ మొత్తము చక్కగా పైకి తేలి ఉడికిపోయింది. చూసారు కదా, మనము రైస్లో ఉప్పు వేసాం కాబట్టి ఈ కూరలో కొంచెం తక్కువ వేసుకుంటే రెండు బ్యాలెన్స్ అయ్యి చక్కగా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను.